మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకున్నాను నేను, అందుకనే ఇప్పుడు వీడియో చేస్తున్నాను. మేము కనుపు ఏ ఊరు వెళ్ళాం నాన్న?
కనుపూరు.
ఈ మా నాన్నగారు ఏ ఊరు వెళ్ళాం?
కనుపూరు.
కనుపూరు వెళ్ళాము. సో కనుపూరు ఎందుకు వెళ్ళామంటే ఒక రవిచంద్ర అని ఒక డాక్టర్ గారిని కలవడానికి వెళ్ళాం. చిన్న పని మీద వెళ్ళాం. ఆ ఆశ్రమం చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. అక్కడ ఒక ఆశ్రమం ఉంది, అంటే ఫుడ్ ఎలా పండించాలి ఏంటి, ఆయన మన పురాణతమైన ఆయుర్వేదిక వైద్యం చేసే డాక్టర్ అన్నమాట ఆయన. సో ఇవన్నీ పక్కన పెడితే చూసారా మొత్తం అంతా వరి పంట, వరి పంట ఎక్కడ చూసినా. నేను మా ఊరు నుంచి కనుపెళ్ళే ఊర్లో కొన్ని వందల ఎకరాలు చూశాను, అంత వరి పంట, వరి పంట పండిస్తున్నారు. మీకు విషయం చెప్పాలి ఏంటంటే, ఈ వరి పంటలో ఒకప్పుడు ఎకరం 10 కాటాలు పండేది. ఎలా పండించేవారు? గేదె పేడ ఆవు పేడతో మామూలుగా నేచురల్గా పండించేవారు. ఇప్పుడు ఎకరం 50 కాటాల నుంచి 40 కాటాలు పండుతుంది. ఎలా పండుతుంది అంటే పిల్లి వేసేస్తారు, మందు కొట్టేస్తుంటారు, ఆ చేనికి పిండ్లు వేస్తుంటారు. పిండ్లు వేసేసేసి చూడండి, ఒక్కటి కూడా నేచురల్ పంట లేదండి. ఇప్పుడు ఈ ఇంత చూడండి ఎంత ఉందో వరి పంట, ఎంత ఉందో చూసారా? ఈ పంట అంతా ఎలా పండిస్తున్నారు? కేవలం మందుతోటే, అంత కెమికల్ కెమికల్ కెమికల్, మొత్తం కెమికలే. రోడ్డు మీద వెళ్తుంటే చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. పల్లెటూర్లు అంటే తిరుక్కుంటే చాలా ఊర్లు దాటి వెళ్ళాము మా నాన్నగారు నేనుని. ఒకప్పుడు ఈయన కూడా రైతు నాన్నగారు. సో ఇప్పుడు ఇంత వరి పంటని ఇంత కెమికల్ వేసేసి ఎకరానికి 40-50 కాటాలు పండించటం వల్ల ఏమవుతుందంటే, షుగర్ దగ్గర నుంచి, బీపీ దగ్గర నుంచి, క్యాన్సర్ దగ్గర నుంచి అన్ని రోగాలు, ఈవెన్ జుట్టు ఊడిపోవడం దగ్గర నుంచి, చిన్న వయసులో వైట్ అయిపో ఎయిర్ వైట్ అయిపోవడం దగ్గర నుంచి ప్రతి రోగం. మనిషి 100 సంవత్సరాలు బతకాల్సిన 50-60 సంవత్సరాలకి చచ్చిపోవడానికి కారణం కూడా ఏంటంటే ఈ వరి పంటనండి. ఏమని అనుకోండి, రైతులు ఏ రైతుకి కూడా అవేర్నెస్ లేదు. ఈ గవర్నమెంట్ కానీ ఎవరు కూడా గవర్నమెంట్ ఆ మందులు కొట్టే ఫ్యాక్టరీలు ఆపరు, ఈ రైతులకి అవేర్నెస్ తీసిరారు, ఏమి చేయరు. ఫుడ్ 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 తినేయటమే, బిర్యానీలో రైసు, పొద్దున్న టిఫిన్ రైసు, ప్రతి దాంట్లో రైసు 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 తినేసి. ఒకప్పుడు ఇండియాలో మనిషి రాముడు 16 అడుగులు ఉండేవాడు అంటండి. సరే, మనకు ఒక 6 అడుగులు తెలుసు. ఇప్పుడు ఎంత, 5 అడుగులు పెరగటమే ఘనకారం అయిపోయింది. ఏనా మనిషి అంటే ఈయన వయసు వచ్చి కొంచెం ఇలా నలిగిపోయాడు కానీ చాలా హైట్ ఉండేవాడు. సో ఇప్పుడు అన్ని దానికి కారణం ఏంటి? మనిషి హైట్ తగ్గిపోవడానికి, పిల్లలు రోగాలతో పుట్టడానికి, ఇన్ని హాస్పిటల్స్, ఇన్ని మన భారతదేశంలో ఉన్న హాస్పిటల్స్ ప్రపంచంలో ఎక్కడా లేవు. ఇన్ని హాస్పిటల్ ఇవన్నీ ఉండడానికి కారణం ఏంటి తెలుసా? ఈ వరి పంట. ఈ వరి పంట వల్ల. ఈ వరి పంట అంటే కారణం నేనేం చెప్తున్నానంటే, ఈ వరి పంటని న్యాచురల్గా పండించడం మరి మానేశారు. నా చిన్నప్పుడు నా కళ్ళతో నేను చూశాను. ఒకప్పుడు మా నాన్నగారు కూడా అలాగే పండించేవారు. ఎకరం 10 కాటాలు అనేది, అంటే మేము మా సొంత పొలం లేకపోయినా పాలికి చేసేవాళ్ళం. సో ఇప్పుడు ఈ వరి పంట అనేది అంత కెమికల్. ఇక్కడ నుంచున్నానా ఏమొస్తుంది? ఆ మందు స్మెల్ వస్తుంది ఇక్కడ, ఆ పిండి స్మెల్, ఈ మందులు కొడతా ఉంటారు దీనికి, ఆ స్మెల్ వస్తుంది. సో న్యాచురాలిటీని, న్యాచురల్ సోర్స్ని మర్చిపోవడం మానేశారు. మీకు ఒకటి తెలుసా, చాలా మామిడి తోటలు, జీమడి తోటలు ఇవన్నీ కూడా ఇక్కడ ఈ కోరుకొండ దగ్గరలో ఉన్నాను నేను. ఇక్కడ ఒకప్పుడు ఇవన్నీ తోటలు ఉండేవి, ఇట్లా అన్నీ పడగొట్టేసి చెట్లు నరికేసి వరి పంట పండించేస్తున్నారు. ఎందుకని? ఆదాయం ఎక్కువ వచ్చేస్తుంది, సంవత్సరానికి 3 పంటలు పండించేస్తారు. సో మీరు ప్రజలు కానీ ఫస్ట్ రైతులు మారాలి, రైతుల కంటే ముందు గవర్నమెంట్ ఆలోచన మారాలి. ఇది ఏంటి 30 కాటాలు పండించకపోతే మరి ఇంతమంది జనం ఉన్నారు గారు ఎలా సరిపోద్ది ఫుడ్ అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక న్యాచురల్గా కూడా ఒక 2 ఆవులు మేపి 10 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాలు పంట పండించవచ్చు. ఇది ఎంత అయితే పండుతుందో అలా న్యాచురల్గా కూడా ఎక్కువ పంట పండించవచ్చు. అలాంటి చెప్పి గురువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇప్పటికైనా అర్థం చేసుకుంటారు రైతులు. పర్టికులర్గా మీకే చెప్తున్నారు, రైతే రాజు, రైతే కింగు అంటారు. కానీ రైతులు లిటరల్గా చెప్తున్నారు, రైతులు ప్రజల్ని నాశనం చేస్తున్నారు. ప్రజల నాశనం అయిపోవడానికి కారణం రైతులే, కేవలం రైతులే. రైతులు మారకపోతే రైతులే హాస్పిటల్ని పోషిస్తున్నారు, రైతులే మనుషులకి రోగాలు తెప్పిస్తున్నారు, రైతుల వల్లే మొత్తం మన ఇండియా నాశనం అయిపోతుందండి. ఎందుకంటే మంచి ఆహారం లేనిది మనిషి పతనం అయిపోతే ఏమైపోతాడు? సో ఇది అర్థం చేసుకోండి రైతులు. మీ రైతులకే చెప్తున్నాను, రైతులు మారండి ఫస్ట్. రైతుల కంటే ముందు గవర్నమెంట్ అయినా అట్లీస్ట్ రైతులు చెప్పండి, ఇలా చేయొద్దు, న్యాచురల్ పంటను పండించడానికి ప్రయత్నించండి అని చెప్పండి. చెప్తారని కోరుకుంటున్నాను. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి. Thank you so much. జై హింద్.